ఈరోజు నిన్న మొన్న 3 రోజులు మెందా తుఫాన్ గురించి మన రాష్ట్ర ప్రభుత్వమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు పడినటువంటి శ్రమ రాబోయే విపత్తుని ముందుగానే గమనించి వాళ్ళు శాయశక్తులుగా అందరినీ అధికారులు అయితేవి, కింద అధికారులు అయితేవి, పెద్ద అధికారులు అయితేవి, మిలిటరీని మొత్తం అప్రమత్తం చేసి ఎటువంటి పెను తుఫాను వచ్చినా కూడా ఎదుర్కొనేదానికి సిద్ధంగా ఉండి అందరినీ ఒక చోట చేర్చి శిబిరాల్లోకి పంపించి ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా చేసినటువంటి ఘనత మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంగా నేను ఎంతో అభినందిస్తాను. ఎన్నో తుఫాన్లు వచ్చాయి, ఎన్నో ముఖ్యమంత్రులు చూసినాం. కానీ ఈరోజు ఇప్పుడు జరిగి వచ్చినటువంటి తుఫాన్ని ఎదుర్కొనేదానికి ఎంత సిద్ధమైనారంటే అప్రమత్తంగా అధికారులు అయితే అందరికీ నా వందనములు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ యొక్క కార్యకర్తలు అయితేమి, నాయకులు అయితేమి, అధికారులు అయితేమి, చంద్రబాబు నాయుడు యొక్క ముఖ్యమంత్రులకి ఇంతకుముందు ఆయనకు ఉన్నటువంటి అనుభవంతో, వైజాగ్లో వచ్చినటువంటి తుఫాను అనుభవంతో ఈరోజు ఎందా తుఫాన్ని ఎటువంటి ప్రాణ నష్టం లేకుండా చేయటం ఘనత ఆయనకే దక్కినది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో ఉండే urea గురించి ప్రతిపక్ష నాయకులు ఏవేవో మాట్లాడుతున్నారు. urea కొరత అనేది ఎక్కడా లేదు. రైతు ఎకరాకి ఎన్ని బస్తాలు ఉపయోగించాలో అన్ని బస్తాల వరకే తీసుకొని ప్రభుత్వాన్ని సహకరించి దయచేసి దాన్ని
హలో. కొట్టేసాడు, వేసేసాడు.
యొక్క వినియోగాన్ని ఉపయోగించుకుంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా పోతుంది. ముఖ్యంగా నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో డిసెంబర్లో మనకు urea అవసరం. కానీ ఈరోజు రైతులు పాకులాడి మాకు urea లేదు, మాకు urea లేదని ప్రభుత్వానికి చెడ్డ పేరు తేకుండా అందరూ సహకరించి సచివాలయాల్లో మీకు కావాల్సిన urea తీసుకొని, కార్డులు తీసుకొని urea అంగడిలో పోయి తీసుకుంటే ఎంతో మంచిది. కొంతమంది మద్రాసు, ఇతర రాష్ట్రాల నుంచి urea దొరకదని తెచ్చుకుంటున్నారు. అవన్నీ అపోహలు. మీకు ఎన్ని బస్తాలు ఎకరాకి వేస్తారో అన్ని బస్తాలు అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్పిన ప్రకారం అదే విధంగా ఉపయోగించండి. రేపు మీకు కనుబుడి కూడా వరి ఎక్కువగా మోతాదులో వచ్చేదానికి సిద్ధంగా ఉంది. కాబట్టి దయచేసి అగ్రికల్చర్ ప్రకారం ఫాలో అయ్యి వాళ్ళ ప్రకారం మీరు అడుగు మందు అయితేమి, urea అయితేమి వాడితే ఎంతో శ్రేయస్కరం. కాబట్టి ఈరోజు జరుగుతున్నటువంటి పరిమాణాల్లో ఈ లిక్కర్ గురించి రకరకాలుగా మాట్లాడారు.
కల్తీ లిక్కర్ గురించి. కల్తీ లిక్కర్ ఎవరు చేసింది? ఫస్ట్ తయారు చేసింది ఎవరు? జగన్ ప్రభుత్వంలో జగన్ నాయకులు. ఈరోజు కేసులు చుట్టూ తిరుగుతున్నారు, జైలు చుట్టూ తిరుగుతున్నారు, కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. దాన్ని ప్రాపగండం చేసి రకరకాలుగా అల్లిచ్చి తెలుగుదేశం వాళ్ళే కల్తీ సారా ఉపయోగిస్తున్నారని చెప్పని చెప్తున్నారు. అవన్నీ అపోహలు. చేసింది వాళ్ళే, తయారు చేసింది వాళ్ళే, అమ్మింది వాళ్ళే. గత 5 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ పాలసీ అని చెప్పి గవర్నమెంట్ షాపులు నడిపి ఎన్నో వేల కోట్లు దాపెట్టి ఇతర దేశాలకు పంపించి, ఇతర దేశాల్లో పెట్టుబడులు పెట్టి, కంపెనీల్లో పెట్టుబడి పెట్టాడు. అందరూ ఈరోజు మన కళ్ళ ముందరనే కోర్టుకు పోయి ఎంతమందో నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మంత్రులు, మాజీ మంత్రులు అందరూ కోర్టుకు పోయి చుట్టూ తిరుగుతున్నారు. అనవసరంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు మీద కేసు పెట్టారు. ఎలాంటి తప్పు నిరూపించలేక కోర్టే ఇజుబడి ఆయనకి బెయిల్ ఇచ్చేసే పరిస్థితి వచ్చింది. ఒక్క ఛార్జ్షీట్ వేయలేకపోయారు. కాబట్టి దయచేసి రైతులు, చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలే రావని ప్రచారం చేశారు ఎలక్షన్ ముందు. ఇప్పుడు ఎక్కడ పట్టినా నీళ్ళు నీళ్ళు వద్దునాయనా, నీళ్ళు వద్దునాయనా, వర్షం వద్దునాయనా, వర్షం వద్దు, నీళ్ళు వద్దు, నీళ్ళు వద్దు, మాకు సాలు ఎడకాడికి అని ఈరోజు కొన్ని మా పెళ్ళకూరు మండలంలో మెట్ట ప్రాంతంలో 2 కార్లు పండించే పరిస్థితి వచ్చింది తెలుగు కాలం వల్ల. తెలుగు కాలం వల్ల కొన్ని ఏరియాలు ఉమ్మలపేట, చెంబేడు, అద్దమాల, మాదలపాళెము, బంగారంపేట, రాసునూరు, పత్తిపాడు, సిఎన్పేట కొన్ని విలేజుల్లో మెట్ట ప్రాంతాలు. ఆ ప్రాంతాల్లో ఒక కారు పండేదే కష్టం. కానీ ఈరోజు 2 కార్లు ఎకరాకి 40 బస్తాల లెక్కన తెలుగు కాలం వల్ల ఎక్కువ నీళ్లు. ఉదాహరణకు మా సిరిసినపేట రాజుపాలెంలో మారేడుకొండ చెరువు ఒకటి ఉంది. ఆ చెరువుకి ఎప్పుడు నీళ్లు రావు, లాస్ట్లో నీళ్లు లేకుండా ఇబ్బంది పడేది. ఈరోజు అక్కడుండే రైతులు మా కలుజు నెల నుంచి బారుతుందయ్యా, మాకెందుకయ్యా నీళ్ళు, ఇంకా మేము నారు పోసుకుంటాం అని చెప్తారు. కాబట్టి అదేవిధంగా పోలవరం డ్యాము పూర్తయితే ఇంకా సస్యశ్యామలంగా చంద్రబాబు నాయుడు ఇంకొక 10-15 ఏళ్ళు ఈ కూటమి ప్రభుత్వంతో మాట్లాడి కూటమి ప్రభుత్వమే ఏలాలని నేను అభిప్రాయపడుతున్నాను. కొన్ని ఇబ్బందులు సీనియర్లుగా ఉండే నాయకులకి, మామూలుగా ఉండే కార్యకర్తలకి, కొంతమంది ముఖ్యంగా పార్టీ తెలుసుకోవాల్సింది ఏంటంటే తెలుగుదేశం పార్టీలో ఫస్ట్ ఉండే వాళ్ళందరినీ విస్మరించుకుంటా ఈ రోజుకైనా కూడా సీనియర్లుగా ఉండే వాళ్ళందరినీ గౌరవిస్తూ, జూనియర్లుగా ఉండేవాళ్ళు కూడా అందరినీ గౌరవిస్తూ ఒక తాటి తీసుకొని వస్తే వైసీపీలో నుంచి పార్టీకి ముందు చేరిన వాళ్ళని ఒక జాగ్రత్తగా పెట్టుకుంటూ వాళ్ళని కూడా కలుసుకొని పోవాలి. పార్టీ వచ్చిన పాట కొంతమంది షాడో నాయకులు ఉన్నారు.
ఆ నాయకులదే పెత్తనం ఉన్నది. ఉదాహరణ నాయుడుపేటలో వైసీపీలో వాళ్ళదే పెత్తనం, తెలుగుదేశంలో వాళ్ళదే పెత్తనం. అటువంటివన్నీ పార్టీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి సర్దుబాటు చేసి ఇప్పుడు ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఉన్నటువంటి నెలవల విజయశ్రీ గారు చాలా మంచి వ్యక్తి, ఒక ఉన్నతమైన వ్యక్తి. తర్వాత వచ్చి ఒక డాక్టర్ కోర్స్ చదివి ఏం చేయాలా మన ప్రభుత్వం మన నియోజకవర్గానికి డెవలప్మెంట్లో ముందుగా ఉంది. ఏదైనా పార్టీలకు అతీతంగా అవి ఈ మధ్య కూడా చెప్పింది, పార్టీలకు అతీతంగా మనం ఎవరు వచ్చినా సహాయం, పేదవాళ్ళ సహాయం చేయాలనే ఉద్దేశంతో ఉంది. కాబట్టి ఆమె సొంత నిర్ణయాలు తీసుకుంటే డెవలప్మెంట్ అయ్యేదానికి, ఎంతో ముందుకు పోయేదానికి తెలుగుదేశం పార్టీ వస్తుంది. కాబట్టి ఆమె సొంత నిర్ణయాలు తీసుకొని ఆమె మంచి పేరు తెచ్చుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. జై హింద్, జై చంద్ర.